అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, బ్రహ్మంగారు చెప్పినట్టు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రతి మార్గం మార్చి నుండి జరగబోయే ఐదు భయంకర సంఘటనలు ఇవే. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్ది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి. మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు. వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. భవిష్యత్తులో తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీక్రోతినామ సంవత్సరం నుండి విశ్వాసు నామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు విశేషాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ విషయాలతో దేశాలని విలవిల్లాడుతాయట. చిన్నగా మొదలైన కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మి పట్టణం చేసేస్తాయట. అగ్రరాజ్యం వింతపోకడలతో చులకన అయిపోతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడిచేమురు ధరలు విపరీతంగా పెరిగా సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయి. కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట. ఈశాన్య దేశాల కొత్త రోగం ఒకటి పుట్టి చెడు చప్పుడు లేకుండా చాప కింద నీరుల దేశాలకు మొత్తం పాకిపోతుందట. మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటిమీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారట. సెప్టెంబర్ రెండు వందల ఇరవై ఐదు నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడితర ప్రాంతాన్ని మొత్తం అతలాకు తలం చేసేస్తుందట. ఒకవైపు ప్రజలు తుపాను వరదలతో అల్లాడిపోతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్కనీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట. రెండు వేల ఇరవై ఐదు విశ్వాసి నామ సంవత్సరం ఆశశుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట. సముద్రం ఉన్నటువంటి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్ రితీర ప్రాంతం అంతా మునిగిపోతుందట. ద్వాదశనాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగే తీవ్ర భూకంపం సంభవిస్తుంది అంట. కనివిని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతారట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. పిడుగుల వర్షం కురిసి ఎంతో మంది చనిపోతారట. రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలో ఒకదానితో మరొకటి కలిగించుకుంటే స్త్రీలలో కామ వాంఛలు పెరిగ పురుషులతో విచ్చలవిడిగా సంభోగస్తారుడట. డబ్బు అధికారమూన్ నవాడిదే రాజ్యం అవుతుందట. ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట. ఊరి పొలిమేరలు తెల్లగా ఆకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకుని చేస్తాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకుని చనిపోతారట. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందట. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలంని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్లిపోతాడట. శాస్త్రవేత్తలు సతమోహించని విధంగా సూర తుఫానులు భూమిమీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేసేస్తాయట. రోజుల తరబడి ఫోన్లో కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చి వారు అవతారటవని మృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి భూమిమీద ధర్మం నశిస్తుందట. భూదేవి పాపుల భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందట. ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట. అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట. కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి, చింత చెట్టుకు మల్లెపూలు పోతాయట. వేంపల్లి చెట్లకు నిచ్చెనలు వేసేవాళ్లు పూడతారట. స్త్రీలు ఏడు సంవత్ సరాలకే గర్భం దాలుస్తారట. పతివ్రతలు అవుతారట. ఉప్కుడురులో ఊరు చెరువులో ఉత్పాతాలు పుడతాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట. అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట. అమ్మవారి ఆలయంలోకి మొసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు రథం పుడుతుండట. అది చూసిన వారి కళ్లు పోతాయట. రాత్రింబవళ్లు గద్దలు గుంపులు గుంపులుగా కూడా అరుస్తాయట. నీటిలోని చేపలు తాము చేస్తామని పలుకుతూ బయటకు వచ్చేశాయట. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి నాశనం అయిపోతుందట. కులాంతర మతాంతర వివాహాలు ఎక్కువ అవుతాయట. నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట. బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట. అంతరిక్షం నుండి రహస్యంగా భూమికి వచ్చిన గ్రహాంతరవాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట. భూమ్మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయి. ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోయారట. ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఊరికి ఒక దొంగ బాబా పట్టుకుని వస్తాడట. భూమి తన కక్షను ఉన్నటువంటి మార్చుకుంటుందట. దీంతో వాతావరణంలో ఉన్నటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయట. ఆర్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం రేపు తింటారట. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయి. యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటే అటరోజుకి కలివిజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారట. దేవాలయాలు పూజలు లేక మూతపడతాయి అంట. ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తాను వీర భోగ వసంత రాయల అవతారంలో నూరుమురాల ఖడ్గాన్ని ధరించి తెల్లని గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్.
చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వాస నామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగ కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.